Please do subscribe to Prajabheri News Channel.
Telangana రాష్ట్రంలో బీడీ పరిశ్రమలో పనిచేసేటువంటి బీడీ కార్మికులకు, ప్యాకర్లకు, బట్టి, చాటన్, ఠేకేదార్ తదితరులకు ఎలాంటి షరతులు లేకుండా 2014 ఫిబ్రవరి 28వ తారీఖు కటాఫ్ డేటు తొలగించి ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవనభృతి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ జనవరి 9వ తారీఖు నాడు చలో నిజామాబాద్ కలెక్టర్ కార్యాలయం ముందు జరగబోయేటువంటి మహాధర్నా భారీ ర్యాలీలో నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా బీడీ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలనేది తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టియు కమిటీ పక్షాన కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నాం. జనవరి 9వ తారీఖు నాడు ఉదయము 10 గంటలకు తిలక్ గార్డెను, రాజీవ్ గాంధీ ఆడిటోరియము, అమృతలక్ష్మి హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి తిలక్ గార్డెన్ నుండి ఉదయం 11 గంటలకు భారీ ర్యాలీ ప్రారంభమవుతుంది. అది పాత కలెక్టర్ ధర్నా చౌక్ వరకు ర్యాలీ మహాధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకోసమంటే గడిచిన 2 ఎన్నికలల్లా కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీడీ కార్మికులకు ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయల జీవనభృతి ఇస్తాము, 2014 కటాఫ్ డేట్ తొలగిస్తామని చెప్పి మా బీడీ కార్మికుల ఓట్లతో గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి మరి సంవత్సరం గడిచిన ఈ రోజు వరకు బీడీ కార్మికులకు ఇచ్చిన వాగ్దానము నేటి వరకు అమలు చేయలేదు. కాబట్టి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత 2-3 నెలలుగా బీడీ కార్మికులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, నువ్వు ఇచ్చిన వాగ్దానం మాకు అమలు చేయాలా? ఎందుకంటే ఓట్లప్పుడు మా ఓటు తీసుకుపోయి నువ్వు అధికారంలో ఉన్నావు. ఓడెక్కదాకా ఓడమల్లన్న, ఓడెక్కిన తర్వాత బోడి మల్లన్న చందంగా ఇవాళ మమ్మల్ని మర్చిపోయావు. కాబట్టి ఇప్పటికైనా మరి మా బీడీ కార్మికులకు ఇచ్చిన వాగ్దానము ఏదైతే ఉన్నదో 4016 రూపాయల జీవనభృతి, అదేవిధంగా 9 వాగ్దానాలతో పాటు ఇళ్లల్లో మహిళలు పనిచేసేటువంటి గృహిణి మహిళలకు 2500 రూపాయలు మహాలక్ష్మి కింద ఇస్తా అని పెన్షన్ చెప్పావు. మహాలక్ష్మి ఆడనే పోయింది, 2016 రూపాయలు ఇన్నే పోయింది. కాబట్టి ఇప్పటికైనా ఎలాంటి షరతులు లేకుండా 4016 రూపాయలు ఇవ్వాలా? ఎందుకంటే వాళ్ళ బీడీ పరిశ్రమలో పనిచేసే కార్మికులకు చేతి నిండా పని లేదు. నెలలో 10 రోజులు 12 రోజుల కంటే ఎక్కువ నడవడం లేదు. నువ్వు ఇచ్చే జీవనభృతి వేడి నీళ్ళకు చన్నీళ్ళు తోడయ్యే విధంగా ఉంటుంది. లేదు నీ దగ్గర బడ్జెట్ లేదు అంటే 2010లో పోరాడి సాధించుకున్నటువంటి 41 జీవో ఉన్నది. ఆ 41 జీవో ప్రకారమైన కార్మికులకు వేతనాలు ఇస్తే ఇవాళ కార్మికుల కుటుంబాలు ఆర్థికంగా బాగుపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం దిగేసి రావాలా. కాబట్టి దిగిరాకపోతే ఇంకా భవిష్యత్తులో టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి కేసీఆర్కు ఏ గతి అయితే పట్టిందో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ఆ గతి పట్టక తప్పదని తెలియజేస్తూ జనవరి 9వ తారీఖు నాడు జరగబోయే మహా ర్యాలీ ధర్నాలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలనేది కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్ లాల్ సలాంతో ముగిస్తున్నాం.